Z B nine news కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల మరియు శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు జన్మదినం సందర్భంగా ఈరోజు రామగుండం శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ పట్టాన అధ్యక్షులు గుండేటి రాజేష్ ఆధ్వర్యంలోని టెన్త్ క్లాస్ విద్యార్థులను శ్రీధర్ బాబు పురస్కారం అవార్డు రెండు వేల ఇరవై ఐదు ప్రదానం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి నిరుపేదలకు అన్నదానం చేశారు.
ఆ తర్వాత కాలనీలో సెకండ్ టాపర్గా నిలిచినటువంటి కావాల్సింది కోరుచున్నా. ఆ పాఠశాల ఉపాధ్యాయులు ఎవరైనా ఉన్నా కూడా వారు కూడా వేదికపైకి రావాలి. Pragathi school, Centenary colony, correspondent A Keshavareddy sir. టాపర్గా నిలిచినటువంటి అమ్మాయి G Malvika five sixty eight వేదికపైకి సాదరంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రులతో ఆహ్వానిస్తున్నాం. Thank you Nagaraj sir. రావు బిడ్డ. నెక్స్ట్ ఆ పాఠశాల అదే ప్రాంతంలో మరొక పాఠశాల K T S Krishnaveni talent school Kalvacherla, Revarshini Revarshini. Next Heading line colony Krishnaveni talent school Satvika five sixty three marks. Satvika అమ్మాయి కూడా రానట్టుంది. ఆ తర్వాత Hill Fort school five fifty nine. ఆ తర్వాత Singareni school colony sector three B Akshara five fifty six marks. Parents కూడా రావాల్సిందే కోరుచున్నామమ్మ. Singareni school five fifty six marks, five fifty six marks B Akshara, Pothana colony అనుకుంటా. పోతన కాలనీ బిడ్డ, కమాన్పురా, very good. Next Z P H S Kamanpur Srivarsha, Z P H S school Srivarsha. Next Z P H S Kalvacherla Rishitha, వీళ్ళు అబ్సెంట్ ఉన్నారు. ఆ తర్వాత జెడ్పిహెచ్ఎస్ నరసింహపురం స్కూల్ నుండి ఐదు వందల పది మార్కులు ప్రభుత్వ పాఠశాల చదువుకొని ఐదు వందల పది మార్కులు సాధించినటువంటి విద్యార్థిని శ్రీవర్షిని, వాళ్ళ పేరెంట్స్, టీచర్.